ఒకప్పటి టీవీ సీరియల్ ఆర్టిస్ట్ అచ్యుత్ ఈ పేరుకి కూడా పరిచయం అవసరమే లేదు. దూరదర్శన్పై టీవీ సీరియల్ ఆర్టిస్ట్గా కెరియర్ని ప్రారంభించి దాదాపు 200కి పైగా ఎన్నో సీరియల్స్లో హీరోగా, బుల్లితెర రంగంలోనే స్టార్ హీరోగా ఓ వెలుగు వెలిగినవాడు. అలాంటి అచ్యుత్ బుల్లితెర రంగంలోకి దూరదర్శన్లోకి అడుగుపెట్టి ఎన్నో డైలీ టీవీ సీరియల్స్లో నటిస్తూ ఆ తర్వాత ముఖ్యంగా ఈటీవీ, జెమినీ టీవీల్లో ప్రసారమయ్యే సీరియల్స్తో సీరియల్ హీరోగా, అంతేకాకుండా వెండితెర మీద కూడా అడుగుపెట్టి ఎన్నో సినిమాలలో సపోర్టింగ్ ఆర్టిస్ట్గా, లీడ్ ఆర్టిస్ట్గా, అన్న పాత్రలోను, కొడుకు పాత్రలోను, స్నేహితుడి పాత్రలోను స్టార్ హీరోలందరితో కలిసి నటించి ఇటు బుల్లితెర రంగానికి అటు వెండితెర రంగానికి సుపరిచితుడిగా మిగిలిపోయాడు. అలాంటి సీరియల్ ఆర్టిస్ట్ ఒకప్పటి నటుడు అయిన అచ్యుత్ అనగానే మనందరికీ తక్కువ గుర్తొచ్చే సీరియల్స్ అనగానే ఓ విధి కావచ్చు, అంతరంగాలు, అన్వేషిత, ఇలా చెప్పుకుంటూ పోతే ఒకప్పుడు బుల్లితెరపై సీరియల్ హీరో ఎవరు అంటే అందరూ టక్కుమని చెప్పేది అచ్యుతే. అలా ఎన్నో డైలీ టీవీ సీరియల్స్లో నటించి అలరించి వెండితెర మీద కూడా రాణించిన అతడు అకస్మాత్తుగా 42 ఏళ్ల వయసులోనే గుండెపోటుతో ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. అచ్యుత్ లేడు అన్న వార్త అప్పట్లోనే ప్రతి ఒక్కరిని ఇటు బుల్లితెర ఇండస్ట్రీని అటు సినిమా రంగాన్ని దిగ్భ్రాంతికి గురిచేసిన ఆయన. ఇండస్ట్రీలో స్టార్ హీరోస్ అయిన చిరంజీవి గారు, నాగార్జున, వెంకటేష్, బాలకృష్ణ, పవన్ కళ్యాణ్ ఇలా ఎందరితోనో కలిసి నటించి నటుడిగా మంచి గుర్తింపు సంపాదించుకున్న వ్యక్తి. గుండెపోటుతో కాలం చేసిన తర్వాత అచ్యుత్కి సంబంధించిన ఏ వివరాలు కూడా పెద్దగా సోషల్ మీడియాలో కానీ ఇటు ప్రింట్ మీడియాలో కానీ వెలుగులోకి రాలేదని చెప్పాలి. అయితే ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలా ఒకప్పుడు వెండితెర నటుడిగా, బుల్లితెర హీరోగా మనల్ని అలరించి నేటికి ఆ నటుడిని గుర్తు చేసుకుంటున్న అచ్యుత్ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా ఆయన భార్య, పిల్లలు ఎవరు, ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఆయన కూతురు గురించి బయటపడిన ఓ షాకింగ్ నిజం మీకోసం. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే అచ్యుత్ మచిలీపట్నానికి చెందిన వ్యక్తి. చదువుకునే రోజుల్లోనే రంగస్థల నటుడిగా కాలేజీలోనే ఎన్నో నాటకాలు వేస్తూ నటన మీద ఉన్న ఆసక్తితో మద్రాసుకి రావడం జరిగింది. సినిమాల్లో హీరో కావాలని ఎన్నో ప్రయత్నాలు చేయడం, ఏ ప్రయత్నము కూడా ఫలించని నేపథ్యంలోనే బుల్లితెర రంగంలోకి అడుగుపెట్టి దూరదర్శన్లో ఎన్నో సీరియల్స్ ద్వారా గుర్తింపు సంపాదించుకున్నాడు. అలా బుల్లితెర మీద సీరియల్ హీరోగా రాణించిన అచ్యుత్ ఆ తర్వాత వెండితెర మీద పలు సినిమాల్లో హీరోగా, లీడ్ హీరోగా, సపోర్టింగ్ ఆర్టిస్ట్గా రాణించడం జరిగింది. అలా వెండితెరకి పరిచయమైన అప్పటి నటుడు అయిన అచ్యుత్ ఎన్నో సినిమాల్లో నటించడం జరిగింది. ముఖ్యంగా తాజ్ మహల్, ఆదివారం అమావాస్య, హిట్లర్, బావగారు బాగున్నారా, తొలి ప్రేమ, తమ్ముడు, సింహరాశి, డాడీ, ఎదురులేని మనిషి ఇలా ఎన్నో సినిమాల్లో లీడ్ యాక్టర్గా రాణించడం జరిగింది. ఇక అచ్యుత్ వెండితెర మీద నటనతో ప్రేక్షకులను అలరించడం మాత్రమే కాకుండా ఇతడు నటించిన సీరియల్స్ విషయంలోకి వెళ్తే దూరదర్శన్లో ప్రసారమైన బిందు, స్త్రీ, అనుబంధాలు, అంతరంగాలు, పవిత్ర బంధం, విధి, క్రాంతిరేఖ, సీతాపతి ఇలా ఎన్నో డైలీ టీవీ సీరియల్స్తో నటించడం జరిగింది. ఇక అలాంటి అచ్యుత్కి భార్య మరియు ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇతడి భార్య పేరు రమాదేవి కూనవరపు. ఇతడి ఇద్దరు కూతుర్ల పేరు, పెద్ద కూతురు పేరు సాయి సుజాత కూనపురెడ్డి, రెండవ కూతురు పేరు సాయి శివాని. ఇక పెద్ద కూతురు విషయంలోకి వెళ్తే ఈ అమ్మాయి బీటెక్ వరకు చదువుకొని అమెరికాలో మాస్టర్స్ చేసి ప్రస్తుతానికి ఓ బిగ్గెస్ట్ IT కంపెనీలో సిస్టమ్ అనలిస్ట్గా పనిచేస్తున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇక రెండవ కూతురు విషయంలోకి వెళ్తే సాయి శివాని కూనపురెడ్డి కూడా గ్రాడ్యుయేషన్ చదువుకొని ఎంబీఏని అమెరికాలో పూర్తి చేసింది. ఒకప్పుడు బుల్లితెర మీద సీరియల్ ఆర్టిస్ట్గా, హీరోగా ఓ వెలుగు వెలిగి వెండితెర మీద కూడా లీడ్ యాక్టర్గా రాణించిన అచ్యుత్ మన మధ్యలో లేకపోయినప్పటికీ అతడి నటనతో నేటికి అందరికీ గుర్తుండిపోయాడు. మరి అలాంటి అచ్యుత్ భార్య ఎవరో, ఆయన పిల్లలకి సంబంధించిన ఈ విషయాలు ఇప్పుడు లేటెస్ట్గా సోషల్ మీడియా ద్వారా వెలుగులోకి వచ్చి తెగ వైరల్ అవుతున్నాయి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.